హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మా బాబు హాస్టల్ నుంచి 5 months తర్వాత వచ్చాడండి. వాడు వచ్చిన రోజు నేనేమి రెసిపీస్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పుట్నాల పప్పుతో పప్పుచెక్క కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇదైతే మటన్తో మటన్ బ్లడ్ ఉంటుంది కదా, తెప్పించేసి వండాను. ఈ రెసిపీ అయితే నాకు కూడా రాదండి, అమ్మకు కాల్ చేసి ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. తెల్లవారుజామున 4 గంటలకి సండే రోజు బాబు అయితే వచ్చాడండి. 2 డేస్ ట్రైన్ ప్రయాణం అండి, చాలా దూరంలో ఉంటున్నాడు. కాళ్ళ ఇది కడుక్కొని ఇంట్లోకి రమ్మన్నాను. ఇవన్నీ వాడు తెచ్చిన బ్యాగ్స్ అండి. దాంట్లో ఉన్న బట్టలన్నీ వాష్ చేయాలి. టైం అయితే 4:25 అయిందండి. బాబు స్నానం చేసి వచ్చాడు. దోశలు ఏమంటే వేస్తున్నాను, ఆకలి అవుతుంది అంటే 2 దోశలు అయితే వేసి పెట్టానండి. చట్నీ అయితే మస్ట్ ఏం కాదండి, చట్నీ ఉండాలి అని ఏం లేదు. మా ఫ్యామిలీలో ఎవరికైనా కారపొడి పచ్చడితోనైనా తినేస్తాము. వాడికి దోశలు వేసి పెట్టిన తర్వాత నేనైతే ఆల్రెడీ దుప్పట్లు అయితే వాషింగ్ మిషన్కి వేసానండి. కొంచెంసేపు నానతాయి కదా నీళ్ళు పట్టుకున్న తర్వాత అని లిక్విడ్ వేసి, ఆ తర్వాత బట్టలు కూడా చూస్తున్నాను. మొత్తం తీసి వాషింగ్ మిషన్లో ఈరోజు 4-5 సార్లు అయినా వేసేద్దామని. పైగా వర్షాలు కూడా పడుతున్నాయి, చూడాలి ఎంతవరకు ఆరుతాయి అనేది. ఈ బట్టలు అనేది వేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో పని అది చేసుకొని దోసకాయ పచ్చడి చేద్దామని. ఈరోజు సోమవారం కదా, నాన్ వెజ్ ఏమి ఉండదు, అందుకని పల్లీలు వేయించి మిక్సీలో పట్టుకున్నాను. తాలింపుకి కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పచ్చళ్ళలోకి ఎల్లిపాయ కూడా ఒలిసి పెట్టుకొని పచ్చడికి కావాల్సిన పచ్చిమిర్చి టమోటాలు వేయించుకొని, టమోటా ఒకటి కానీ 2 కానీ తీసుకుంటే సరిపోతుందండి. అందులో వేగిన తర్వాత ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవటమేను. దోసకాయ ముక్కలను కూడా అలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చాక్లెట్ తింటూ ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు పచ్చడి కావాలి అని అడిగాడండి బాబు, తినాలనిపిస్తుందని. ఇంక పచ్చడి ఒక్కటే చేశాను, ఇంకే కర్రీస్ అయితే చేయలేదండి. ఈ పచ్చడి అయితే ఇంట్లో వాళ్ళందరం ఇష్టంగా తింటాము, చాలా బాగుంటుంది కూడా. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటో, ఎల్లిపాయ అన్నీ మిక్సీ పట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దోస ముక్కల్లో ఈ మిశ్రమాన్ని కలుపుకోవడమేనండి. పల్లీలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి. రోట్లో నూరుకున్న పచ్చడి బాగుంటుందండి. ఆ రెసిపీ అనేది మన ఛానల్లో ఉంది, రోట్లో ఎలా నూరుకోవాలి దోస ముక్కల పచ్చడి అనేది. బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ టైంలో సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, సాల్ట్ చాలకపోతే వేసుకోండి. ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడు మాత్రం నేను కల్లుప్పే వేస్తాను. సాల్ట్ అనేది చాలా తక్కువ వాడతానండి కూరల్లో. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మంచి కలర్గా బాగుంది కదా పచ్చడి అయితే.
తాలింపు పెట్టుకుందాము. మనం ఏ కడాయిలో అయితే పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకున్నామో ఆ కడాయిలోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక స్పూన్ కాడికి వేసుకొని తాలింపు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. 2 ఎండుమిరగాయలు కూడా వేసుకున్నాను. తాలింపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని ఆ వేగిన తర్వాత స్టవ్ కట్టేసి దోసకాయ పచ్చడిని కలుపుకోవాలండి. ఎందుకంటే స్టవ్ కట్టేయకపోతే దోస ముక్కలు అనేది మెత్తబడతాయి, పచ్చడి అంత టేస్ట్ ఉండదు. ఇది సాయంత్రం వరకే ఉంటుందండి, ఎక్కువ రోజులు నిలవైతే ఉండదు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూర లేకపోయినా పచ్చడి ఒక్కదాంతోనే తినేసేయచ్చు. ఈరోజు లంచ్ అయితే ఈ పచ్చడితో కంప్లీట్ చేసుకున్నాము. కొంచెం పెరుగన్నంలోకి సైడ్ డిష్గా ఉంటుంది అని చెప్పేసి కీరా క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను. ఇంట్లో కీరా క్యారెట్ నేనే ఎక్కువ తింటానులేండి. పెరుగన్నంలో కీరా బాగుంటుందండి, ఉల్లిపాయ కంటే కీరా అయితే చాలా బాగుంటుంది. సరదాగా కూర్చొని టీవీ చూస్తూ బాబు హాస్టల్ జర్నీ విషయాలు చెప్తూ ఉంటే మాట్లాడుకుంటూ ఇలా క్యారెట్ కీర అనేది కట్ చేస్తున్నాను. ఎప్పుడో 4:20కి తిన్నాడు కదా లంచ్ అనేది, పెందలాడే 12:00కల్లా లంచ్ అనేది పూర్తి చేశాను. లంచ్ చేసిన తర్వాత కూడా పప్పు చెక్క చేద్దామని చెప్పేసి మొన్న చక్రాల రెసిపీ పెట్టాను కదండి, అదే జంతికలు పుట్నాల పప్పుతో. ఆ రోజు తెచ్చిన చక్రాల్లో వేయంగా పుట్నాల పప్పు అయితే మిగిలినవి, దాంతో పప్పు చెక్క చేద్దామని అనుకుంటున్నాను. లంచ్ పూర్తయిన తర్వాత చూడాలి. చాలా బాగా వచ్చిందండి. పుట్నాల పప్పుతో కనుక పప్పు చెక్క చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దానికి పెద్దగా పాకం కూడా ఎక్కువ అవసరం లేదండి. పాకం ఎలా పట్టుకోవాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ బిట్ కనుక మీకు ఏదన్నా బోర్ కొడితే స్కిప్ చేసి చూడండి, పప్పు చెక్క అనేది ఎలా చేశాను అనేది. ఇలా ఇవి కట్ చేసిన తర్వాత లంచ్ అయితే చేసేసాను. అన్నీ వీడియో తీయలేదు కదండి. ఆ రోజైతే చాలా పనులు ఉన్నాయి, ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి. ఓ పక్క వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, అవి ఆరేసుకోవడం, వర్షం పడుతూ ఉంది. కొంచెం వర్షం పడిద్ది, కొంచెం ఆగిద్దండి, ఎండ అయితే కాయలేదు. అంత తొందరగా ఎందుకు వేయాల్సి వచ్చిందంటే బాబు మరుసటి రోజే ఇంటర్న్షిప్కి అయితే వెళ్తున్నాడు. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మొన్న ఊరి నుంచి వస్తూ జున్ను బాల్ తీసుకొచ్చాను కదా, ఆ రోజు సగం అయితే కాగబెట్టానండి, ఒక హాఫ్ లీటరు. ఇంకొక హాఫ్ లీటర్ అయితే బాబుకి ఇష్టం అని చెప్పేసి డీప్లో పడేసాను. అవి ఇప్పుడు కాగబెట్టిద్దామని చెప్పేసి ఆ జున్ను బాల్లో కావాల్సినంత బెల్లం, కొంచెం సాల్టు, స్వీటు టేస్టీగా ఎవిటి కొట్టకుండా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేస్తే, నేను కల్లుప్పు వేసాను కరిగిద్ది కదా అని. అలాగే 2-3 యాలకులను దంచి వేసుకుంటే జున్ను బాల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే గడ్డ జున్ను కాదండి, ఈనిన రోజు కాకుండా మరుసటి రోజు ఇవి ఇచ్చారు, అందుకని ఇరిగినవి అంతేగాని గడ్డ జున్ను అయితే కాదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా అన్నంలో పోసుకొని తింటారు. నేనైతే అన్నంలో తినను కానీ మా వారు అది అన్నంలో కూడా తింటారు, చాలా బాగుంటుంది అంట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకుంటే సరిపోతుంది. ఇది పొంగు రాంగల్లా ఆపేసుకోవటమేను, మనకి జున్ను అనేది ప్రిపేర్ అయినట్టే. వేడి మీద కంటే జున్ను కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుందండి. అందుకే కాగగానే ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టాను, చల్లారిద్ది కదా అని చెప్పేసి. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. జున్ను బాల్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా బాబు కోసం హాఫ్ లీటర్ దాచి పెట్టడమే ఎక్కువ అనిపించింది అన్ని రోజులు. ఒక 1 వీక్ అయితే డీప్లో పెట్టాను. ఇంకా బాబు ఇష్టం కదా, మామూలు గడ్డ జున్ను అయితే వాళ్ళు ఇష్టంగా తినరండి. వాళ్ళు తినేదే కొంచెం ఇది ఎక్కువ దొరకదు కదా మనకి అనుకున్నప్పుడల్లా జున్ను బాలు. ఇప్పుడు మనం పప్పు చెక్క రెసిపీకి నేను కేజీ బెల్లం, పావు కేజీ పంచదార తీసుకొని ఒక టీ గ్లాసు వాటర్ వేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే అర కేజీ పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి చెప్పు ఒకటి, 4-5 యాలకులు కూడా మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నాను. అర కేజీ పుట్నాల పప్పుకి కేజీ బెల్లం, పావు కేజీ పంచదార అండి, కరెక్ట్ కొలత. ఇవన్నీ పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. ఫస్ట్ పంచదార బెల్లం అనేది ఎక్కడ ఉండలుగా లేకుండా బాగా కలదిప్పుకుంటూ బాగా వాటర్లో మెల్ట్ అవ్వాలండి, ఎక్కడ గడ్డలు తగలకూడదు. చూడండి, ఎక్కడన్నా ఉంది కదా బెల్లం గడ్డ అనేది, ఆ బెల్లం గడ్డ కూడా బాగా మెల్ట్ అయిపోవాలి పాకంలో. ఇలా కలదిప్పుకుంటూ ఉండాలండి. ఒక పక్క ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకోండి మనం పాకం చూడటానికి అప్పుడప్పుడు. చూసారు కదా, పాకం అనేది ఇలా జెల్లీలాగా రావాలండి, గట్టిగా పాకం రాకూడదు. ఇలా జెల్లీలాగా పాకం వస్తే సరిపోతుంది. దగ్గర కంటే దగ్గరికి రావాలి, విడిపోకూడదు.
అలాగని గట్టిగా రాకూడదు. నేను వీడియోలో చూపించే విధంగానే పాకం పట్టుకోండి. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు కొబ్బరి పొడిని వేసుకుందాము. దీనికైతే ఇద్దరు మనుషులు కంపల్సరీ ఉండాలండి. నేను ఆల్రెడీ బండని బాగా తుడిచి నెయ్యి రాసి పెట్టాను బండకి. బండ మీద పోసుకుంటే సరిపోతుంది, బాగా వస్తుందండి. బాగా పలచగా కూడా అనుకోవాలి, అందుకని ఇద్దరైతే ఖచ్చితంగా ఉండాలండి. పుట్నాల పప్పు కొబ్బరి పొడి బాగా కలిసేటట్టు కలుపుకొని పాకంలో మనం నెయ్యి రాసుకున్న బండ మీద ఒకరు వేస్తుంటే ఇంకొకరైతే దాన్ని అట్ల కాడ ఉంటుంది కదా, దాంతో పల్చగా అనాలి. వెంటనే కూడా ఆరిపోయిద్దండి, జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఆరిపోయిద్ది. ఇదంతా గిన్నెకు ఉన్నదంతా కూడా తుడుచుకొని పల్చగా అనుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ ఆటి కూడా వస్తుందండి, ఒక వారం వరకు బాగుంటుంది కూడా. ఈ తర్వాత కొంచెం ఆరిన తర్వాత వెంటనే చాకుతో మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఆరిపోయిన తర్వాత కట్ చేయాలంటే కష్టం. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనకు కావాల్సిన షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు అయితే వదిలేయాలండి. 20 నిమిషాల తర్వాత మనం చాకుతో లేపితే ఈజీగా వస్తుంది. చాలా పల్చగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి పుట్నాల పప్పుతో పప్పు చెక్క అనేది. చూసారు కదా ఎంత తేలిగ్గా వస్తుందో, ఈజీగానే వచ్చేసిద్దండి. మనం నెయ్యి అనేది అప్లై చేయాలి. నూనె అప్లై చేస్తే నూనె వాసన వస్తుందండి, నెయ్యి అప్లై చేసుకోండి. మీకు వీడియోస్ నచ్చుతున్నాయండి, నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. మీరు ఇచ్చే లైకు సబ్స్క్రైబే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. చూసారా ఎంత పలచగా వచ్చిందో పప్పు చెక్క. దీన్ని మనం డబ్బాల్లో స్టోర్ చేసుకొని ఒక వారం 10 రోజుల వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఎంత అయిందో చూడండి, మనం తీసుకున్న అర కేజీ పుట్నాల పప్పుకి చాలా పప్పు చెక్క అయితే అయింది కదా. జంతికలు ఈ పప్పు చెక్క అయితే బాబుకి వైజాగ్ పంపిద్దామని చెప్పేసి చేశానండి. ఇంతే ఈ వీడియో.